ఇప్పుడైతే మనం అసలు నిజం గురించి అయితే మాట్లాడుకుందాం. మనకైతే వచ్చే దారిలో విలేజ్లో అయితే అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, దాంట్లో నిధి లంకి బిందెల కోసం అని చెప్పి ఇద్దరైతే రీసెంట్గానే ఒక వన్ వీక్ ముందు ఇద్దరు వెళ్ళారంట. వాళ్ళు ఏమయ్యారు ఏంటి అనేది కూడా తెలియలేదంట ఇప్పటిదాకైతే. ఈ ప్లేస్ ఎక్కడంటే పులివెందుల దగ్గర ఉన్న కొట్టాల అనే ప్లేస్లో వస్తే మొత్తం ఫారెస్ట్ ఏరియా, ఘాట్ రోడ్ లాగా ఉంది. చుట్టూ ఎవరైతే లేరు. వాళ్ళు ఏమయ్యారు ఏమైపోయారు ఏంటి అనేది కూడా ఎవరికైతే తెలియదంట ఇప్పటిదాకా కూడా. సో మనం ఆ విషయం మీద వీడియో చేయాలని చెప్పేసి మన సబ్స్క్రైబర్ల కోసం అయితే రావటం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఖచ్చితంగా అయితే మేము తీస్తూనే ఉంటాం. మీరు వీలైనంత మంది మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఎవరు మన ఛానల్ని అయితే వీడియో చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే లంకె బిందెలు అని చెప్పి కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చాలా అయితే మనం ఇప్పుడైతే అప్లోడ్ చేస్తాము. చూడండి, ఈ బావి చాలా పురాతనమైనది అయితే ఉంది. ఈ బావిలోనే వాళ్ళు మిస్ అయ్యారని చెప్పి వాళ్ళు పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు.
ఇక కదలండి, ట్రిప్ స్టార్ట్ చేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఈ దారి ఎంత భయంకరంగా ఉందో. మనం ఇప్పుడు వెళ్తున్నది పులివెందుల అడవుల్లో ఉన్న ఒక పాడుబడ్డ బావి దగ్గరికి. ఒకప్పుడు అందరి దాహం తీర్చిన ఈ బావి ఇప్పుడు మనుషుల ప్రాణం తీసే మృత్యుకూపంగా మారింది. అసలు ఈ అడవిలో ఏముంది? ఆ బావి దగ్గరికి వెళ్తే ఏమవుతుంది? ఈ బావి వెనుక ఒక భయంకరమైన నిజం ఉంది. ఇక్కడ అపారమైన నిధి దాగుందని నమ్మిన సుమారు అరవై ఏడు మంది ఆ నిధి కోసం బావిలోకి దిగి మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాలేదు. అవును, మీరు విన్నది నిజమే. అరవై ఏడు మంది ప్రాణాలు ఆ బావిలోనే కలిసిపోయాయి. వాళ్ళని ఆ బావి మింగేసిందా, లేక ఆ నిధిని కాపలా కాస్తున్న ఏదైనా శక్తి వాళ్ళని చంపేసిందా? ఆ భయంకరమైన నిజాన్ని ఛేదించడానికి ఈరోజు మేము ఈ సాహసాన్ని చేస్తున్నాం. ఆ బావి దగ్గరికి చాలా దగ్గరగా వచ్చాం. ఇక్కడ గాలి కూడా చాలా వింతగా మారుతుంది. చుట్టూ ఎవరు లేకపోయినా ఎవరో మనల్ని గమనిస్తున్నట్టు, మన వెంటే వస్తున్నట్టు ఒక ఫీలింగ్. ఆ అరవై ఏడు మందికి చనిపోయే ముందు కూడా ఆ ఫీలింగ్ వచ్చి ఉంటుంది. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇదే ఆ బావి. పదండి, ఇంకో దాంట్లో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఆ బావి దగ్గర అయితే మనం అసలు నిజ నిజ స్వరూపాలు అన్నీ మాట్లాడుకుందాము. ఖచ్చితంగా అయితే మన కొత్త వాళ్ళు అయితే చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి.
ఇక్కడ పాతబడ్డ బావి ఒకటి ఉంది. మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా బావులు, ఇది బంగ్లాలు ఇవన్నీ చాలా దొరుకుతున్నాయి మనకి. మేమంతా ఫ్రెండ్స్తో కలిపి వచ్చాము.
పాత పాడుబడ్డ బావి ఇది. చూడండి, ఇప్పుడైతే మనం బావి దగ్గరికి వచ్చి చూపిస్తాము. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇప్పుడే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పాత పాడుబడ్డ బావి దగ్గరికి అయితే వచ్చాం. పులివెందుల దగ్గర ఉన్న కొటాల అనే ప్లేస్లో ఒక పురాతనమైన ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. అక్కడ పురాతనమైన బావి ఒకటి ఉంది త్రవ్వకాల్లో. ఈ బావి అయితే చాలా లోతుంది. దీంట్లో ఈ చుట్టుపక్కల వాళ్ళు పురాతన కాలంలో వచ్చి నీళ్ళు తాగేవాళ్ళంట. దీని గురించి చెప్పుకుంటూ ఉంటే ఇంకా చాలానే వస్తున్నాయి. అప్పట్లో పెద్దవాళ్ళు దీంట్లో నిధులు, నిక్షేపాలు, మణిమాణిక్యాలు అన్నీ దాచేవాళ్ళు అని చెప్పి చాలా మంది అయితే చెప్పారు. చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకైతే మనం కనుక్కున్నాం, అడిగి జరగడం అయితే అయ్యింది. మనం కొత్తగా అయితే ఈ విషయాల గురించి వీడియోస్ తీస్తున్నాం కాబట్టి కొంచెం మాటలు అయితే తడబడుతున్నాయి. మన వీడియో ఇప్పుడు దాకా చూడని వాళ్ళైతే ఖచ్చితంగా అయితే చూడండి లాస్ట్ వరకు. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. రండి, ఇప్పుడు ఈ బావి గురించి అయితే మనం కొన్ని అసలు నిజాలు అయితే మాట్లాడుకోవాలి. ఈ బావిలో చాలా వరకు ఒక ఐదారు మంది వచ్చి ప్రాణాలు కోల్పోయారంట. ఈ బావిలో కొంతమందికి అయితే గుప్త నిధులు, లంకె బిందెలు అయితే దొరికాయంట. అది నిజంగానే దొరికాయంట. కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రాంతం అనేది అడవిలో ఉంది, చుట్టూ అడవే. ఈ ప్రాంతానికి రావాలంటే చాలా కష్టం. పులివెందుల దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. చూపించండి, ఇదంతా చూపించండి ఒకసారి. ఇక్కడ ఒక్క మనిషి అయితే లేడు. ఎంత నిశ్శబ్దంగా ఉందంటే ప్లేసు చాలా నిశ్శబ్దంగా ఉంది.
ఇప్పుడైతే మేము మా టీం లోపలికి అయితే దిగుతున్నాం. ఇప్పుడు దాకా మన వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లంకె బిందెలు అని చెప్పి కామెంట్ చేయండి. మేమైతే లోపల దిగుతున్నాం. ఏమేమి దొరికాయి ఏంటి అనేది పార్ట్ టూలో అయితే అప్లోడ్ చేస్తాం. ఖచ్చితంగా అయితే పార్ట్ టూని అయితే మిస్ అవ్వద్దండి. బాయ్.